ఇలా మన లెక్క జరిగే పండుగ చక్కని వారి ఇళ్ళ చక్కని గ్రామం లోపల ఇలా జరిగే పండుగ ఈ దామర గ్రామంలో ఆవల వారి ఇళ్ళల్లా ఈ తండ్రి రాజన్న ప్రాణమోవంగా భూలాది కచ్చిన జాగలాది కచ్చిన ఎండాది కచ్చిన బంగారమాది కచ్చింది. ఇలా కొడుకులాది కచ్చిన బిడ్డలాది కచ్చిన ఎండాది కచ్చిన బంగారమాది కచ్చిందా ఎవరాది కచ్చిల్లు ముగ్గురు కొడుకులాది కచ్చిన చేసుకున్న భార్య అది కచ్చిందా. నేను ముగ్గురు కొడుకులని ముగ్గురు కొడుకులని నేను కట్టం చేసి కాని కట్టం చేస్తా కడపంట పెట్టి తల్లి అన్నది
ఆయన కట్టం వేసి కాని కట్టం వేసా కడపంట పెట్టి తల్లి అన్నది కొడుకన్నా కొడుకు బిడ్డ చదువుకున్నా
కొడుకన్నా కొడుకా పెద్ద చదువుకున్నా ఒరి కొడుకా ఒరి కొడుకా రాదన్నా నా కోడలా రాజీతో నేను వెళ్ళిపోతాన్నా. ఒరి కొడుకా తిరుపన్నా ఓ కోడలా అనుష కొడుకా సాంబరాజు నేను వెళ్ళిపోతన్నా. ఓ కోడలా ప్రేమలత నేను వెళ్ళిపోతన్నా. నేను ముగ్గురు కొడుకులని ముగ్గురు కొడుకులని ఊరి కొడుకులేరు నా కొడుకుల బతుకల్లాని నేను అయిన కట్ట చేసి కాని కట్ట చేసి కడపంట పెట్టి సాదుకున్నరా కొడుకా నేను వెళ్ళిపోతన్నా.
ముగ్గురు కొడుకులాని ముగ్గురు కొడుకులాని
ఒరే కొడుకా రాదన్నా ఇంటికి పెద్ద కొడుకు మంచుడు దిల్లంత చక్కని పెద్ద కొడుకు వచ్చి సంసార చక్క ఉంటుందట. నా నెత్తి మీద బరువు కొడుకా నేను ఎత్తి పెడతాన్నరా. ఇలా పెద్ద కొడుకని పెద్ద కోడలు కన్నీ ఏదన్నా అడగలిగిన పొయ్యిలు ఉప్పు వస్తే సందమవుతుంది. ఒరే కొడుక నేను వెళ్ళిపోతున్నా ఏను మరసిపోయినా మీ ఎవరి మనసు పోకుల్ని మీ ఎవరి ఏడిళ్ళ పెళ్ళి కొనేసి కొడుకా నేను వెళ్ళిపోతున్నరా. నేను ముగ్గురు కొడుకులని ముగ్గురు కొడుకులని రా మిమ్మల్ని చదువుకున్నా కొడుకులారా నేను నేను పోతా ఉన్నా. ఆవ పైలా కొడుక ఏడిళ్ళ కాదు పిల్లి కూతురు చేసి నేను పోతా ఉన్నా.
ఏ కొడుకైనా కానీ కన్న తల్లి ఉండాలి, కన్న తండ్రి ఉండాలి. లంగైనా దొంగైనా తల్లి ఉండాలి. వాడు తాగుబోతు తిరిగిపోతు కొట్టువాడు తిట్టాడు, కనుకున్న కన్న తండ్రి ఉండాలి. అయ్యలేని పిల్లలు అంగళ్ళ పాలు, అవలేని పిల్లలు రోడ్డు కాడి కోడి పిల్లలు. నా ముగ్గురు కొడుకుల్లారా, నేను పోతా ఉన్నారా? మీరు ఢిల్లీకి రాదైనా కన్న తల్లి కడ్డవాప, కన్న తండ్రి కడ్డవాప కొడక, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తిరుగుతుంది. ఇలా మీకు ఎంత కట్టం వచ్చినా కానీ మేమన మనసు వండుకుని మేము ఏడిళ్ళ పిల్లి కూడా రోడ్డు కాడి కోడి ప్లేస్ కొడుక వెళ్ళిపోతున్నారా. అందుకే అంటారు, భర్త ఉన్న రోజులు భార్య సుఖమట, భార్య ఉన్న రోజులు భర్త సుఖమట. అది ఎండుడు గుడ్డడైనా చేసుకున్న భర్త ఉండాలి. భార్య అంటే కనుగుడు లెక్క, భర్త అంటే కంటి రెప్ప లెక్క నాట. ఇలా భర్త కట్టవద్దు భార్య అంటారు, భార్య కట్టవద్దు భర్త అంటారు. ఇలా భర్త లేని ఆడోళ్ళ చూసిన బదనల్ల పాలు నాట, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ అంటారు. ఏ పండుగ వచ్చినా ఏ పద్ధతి వచ్చినా ఎలా ఆడపిల్లకు చూసిన ఐదు సీజులేట. ఇలా బొట్టు గాజులు అవా మంగళసూత్రకాల మట్టులు, ఇలా ఆడపిల్లకు పుష్పాలు ఉండన్నట. ఇవన్నీ తెచ్చుకొని అమ్మా నేను వెళ్ళిపోతున్నా, ఇలా నా బాకి తిరుగుతుంది, అయ్యో తన ఓడు కొడుతున్నా. ఏడు చిల్ల పూలు ఐదు చిల్ల పొలాలు తీసుకొని బతుకమ్మ పండుగ చిన్నాడు బతుకమ్మ పాట పాడుకుంటుంటే నువ్వు భర్త మీద పాట పాడుతావే భార్య రాజవని వెళ్ళిపోతున్నా, అవనా బాకి తిరుగుతుంది. ఇలా ఎండిదో గుడ్డిదో నాకు ఒక బిడ్డ ఉన్నా గాని ఓ బాబు మరి ఏడాది కడుతుంది రే, ఇలా నీ పేరు మాసిపోయిందా, నీ బాకి తీరిందా బాబు, ఇలా ఎవరిళ్ళ పన్ను పోతావురే అయ్యే, ఏ అన్న ఇంటికి పోమన్నావు, ఏ తమ్ముని ఇంటికి పోమన్నావు, మమ్మల్ని ఎవరి చేతులు పెట్టినవని. అయ్యో గట్ల బిడ్డ ఉంటే అట్ల బిడ్డ ఉంటే అవ్వ వీధి పాట పాడినట్టు అయ్య వీధి పాట పాడబోవునే. ఓ నాన్న నన్ను ఎవరు సెల్లు పెట్టినవురే, నన్ను అన్న సెల్లు పెట్టి సెల్లె పైలమని చెప్పినవా, ఇలా అవనెవరు సెల్లు పెట్టినవని ఇలా ఈ ఏడాది పొద్దు పట్టి గా బిడ్డ ఏడపోవునా, మాకు నచ్చిన బట్టలు తీసుకత్తివి, మాకు నచ్చిన సొమ్ములు తెత్తివి నానా, ఇలా ఎవరి ఇళ్ళ పన్ను మమ్మన్నావని ఆడపిల్లలంటే పెట్ట మీద కోడు వినట్టు ఒక్కొక్క మాట అంటే ఇలా మీద పాట పడతాడు చూడ సబ్బండి వరణకి ఇలా కంటిలు రాకపోనా ఇంతటి కటి కత్తిని కటి కత్తిని కంటి సోకవస్తాడ.
ఇలా బిడ్డల కల్లని కాపోతుంది, ముగ్గురు కోడళ్ళైన బిడ్డలు అనుకున్నా నేను. ఎడుదో కూడదు ఒక్క బిడ్డ ఉన్నా ఇలా నా బిడ్డ పూలదే చేయగలదు మా నాయన. ఇలా పదకొండు నాడు పడి వేసి ఈ ఏడాది పొద్దునాడు మాకు పడగలుగుతుంది. మన్నంత పండుగ మీద పాట పడుతున్నా నాని పాట పాడన్నవాని. అయ్యో గట్ల బిడ్డ ఉంటే గట్ల బిడ్డ ఉంటే ఓ బాబు మీది పాట పాట పాడపోనా. ఓ కోడలా జీత, ఓ కోడలా నూసా, ఓ కోడలా ప్రేమలతో నేను వెళ్ళిపోతున్న బిడ్డ. మీరు ఒకరింటి బిడ్డ బిడ్డ నా ఇంటి దీపాలనుకుంటాను. మీరే బిడ్డలు అనుకున్నా, మీరే కోడళ్ళు అనుకున్నా, ఇలా మీ చేతి అన్నం బిడ్డ నాకు బాగా తిరుగుతుంది. మీ చేతి అన్నం బిడ్డ, చేతి అన్నం బిడ్డ నాకు బాగా తీరా అంటే నేను పోతా ఉన్నా. ఎన్నడన్నా పిల్లనే వచ్చినాడు మా మా పేరు అనుకోని పేరు చెప్పి ముద్ద పక్క పెడితే నేను పిల్లిన వచ్చి తిరిగినన్నా బిడ్డ నా వీడు విని పోతా. మీ అత్త ఉంటది ఎన్నడ నలిగిపోయి ఆకిట్లు కూర్చుంటే అత్తమ్మ రమ్మని నువ్వు కంచాల అన్న వేస్తే ఎముతోని నీళ్ళు ఇస్తే నాకు బిడ్డలు లేకపోయినా నా కొడుకు అనుకుంటున్నావో. మీరు ఏదన్నా మాట మాట అంటే బిడ్డ, ఏదన్నా మాట అంటే నా పొడవ కాడికి వచ్చేస్తే ఊకుంటురా తీరా చెప్పరన్నారని చెప్పరాను. నేను వెళ్ళిపోతున్నా కోడలారనా బాకి తిరుగుతుంది. ముగ్గురు కొడుకులు ఉండే పడిగినారా ఇలా కంట కన్న తండ్రి పేరుగా ఇలా పడి వేసిండ్రు. ఏడాది పొద్దు కలిసినట్టునాదా. ఇక నేను వెళ్ళిపోతున్నా నా బాకి తిరుగుతుంది. అట్లా బుద్ధి మాట చెప్పి కొడుకుల కూడలు మనవల్ల మనవరాలు చెప్పినట్టు కాదా రేపు మనం చచ్చిపోతే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.